హాయ్ అండి, నమస్తే. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో చాలామంది రైతులు ఈ జిగురు అట్టలు అయితే వాడుతుంటారు. సో ఈ జిగురు అట్టలను ఎందుకు వాడుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే ప్రతి ఒక్కరు పూర్తిగా అయితే చూడండి. మేజర్గా మన మిరప పొలంలో కూడా నిన్న అయితే ఈ జిగురు అట్టలను అయితే అమర్చడం జరిగింది. సో కొన్ని వచ్చి ఎల్లో స్టిక్కర్స్ అయితే వాడాము, కొన్ని వచ్చి బ్లూ స్టిక్కర్స్ అయితే మనం వాడడం జరిగిందండి. సో ఈ ఎల్లో ఎందుకు వాడాము, బ్లూ ఎందుకు వాడాము, అలాగే అనే దాని గురించి పూర్తి సమాచారం అయితే వివరణ చేస్తాను. వీటి వల్ల ఉపయోగాలు ఏంటనేది కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. స్టిక్కర్స్ అనేవి దాదాపుగా 3 రకాల స్టిక్కర్స్ అయితే ఉంటాయి. మనం మిరప పంటలో కానీ ఇతర ఏ పంటలో అయినా కూడా అమర్చుకోవాలంటే ఎల్లో స్టిక్కర్ అనేది ఉంటుంది, బ్లూ స్టిక్కర్ అనేది ఉంటుంది, అలాగే మనకు వైట్ స్టిక్కర్ అనేది ఉంటుంది. సో ఏ స్టిక్కర్ వాడితే మనకు ఏది ఉధృతి తగ్గుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే దాదాపుగా మనము అమర్చి కూడా ఒక 12 గంటలు మాత్రమే అవ్వడం జరిగింది ఈ స్టిక్కర్స్ అనేది అమర్చి. సో అమర్చిన తర్వాత మీరు చూసుకోండి ఎంత దోమ అనేది ఉందో. సో ఇంత దోమ అయితే మనకు ఒక 12 గంటల్లోనే మనకు ఈ వీటికి అతుక్కుపోవడం జరిగిందండి. సో ఈ ఎల్లో స్టిక్కర్ గురించి ముందుగా తెలుసుకున్నట్లయితే ఇది మనకు ఎల్లో స్టిక్కర్ అనేది దోమను అరికట్టడానికి చాలా బాగా దోహదపడుతుంది. సో ఈ దోమ వల్ల మనకు మేజర్గా మిరప పంటలో వచ్చేది వైరస్ సమస్య. సో మనకు మిరప పంటలో వైరస్ అనేది వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకి స్ప్రెడ్ అవ్వాలంటే దానికి వాహకంగా పనిచేసేది ఒక తెల్లదోమ. సో ఈ తెల్లదోమను అరికట్టడానికి మనకు ఈ ఎల్లో స్టిక్కర్స్ అయితే వాడుతుంటారు. సో ఈ ఎల్లో స్టిక్కర్స్ వల్ల తెల్లదోమ మాత్రమే అరికట్టే అవకాశం ఉంటుంది. తెల్లదోమ, పచ్చదోమ, ఎగిరే దోమలు అయితే మనకు వీటిని నివారించడానికి దోమకు సంబంధించి ఈ ఎల్లో స్టిక్కర్ అయితే చాలా బాగా దోహదపడుతుంది. సో ఈ నీలిరంగు జిగురు అట్టాలను తెలుసుకున్నట్లయితే ఇవి వచ్చి మనకు ఈ తామర పురుగు సమస్య, అలాగే ఇప్పుడున్న మిరప పంటలో మేజర్ సమస్య ఏంటంటే ఈ నల్ల తామర పురుగు సమస్య అనేది కూడా ఎక్కువగా ఉంది. సో అందుకైతే ఈ వీటిని నీలిరంగు జిగురు అట్టలు కానీ లేకపోతే తెల్ల అట్టాలు జిగురు అట్టాలు కూడా ఉంటాయి మనకు మార్కెట్లో అయితే. సో వైట్ కానీ మనకు స్టిక్కర్స్ అయినా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో జిగురు అట్టాలు అనేది మనకు ఈ నీలివి తెలుసుకున్నట్లయితే తామర పురుగు, నల్ల తామర పురుగు సమస్యకి అయితే పనిచేయడం జరుగుతుందండి. సో ఈ ఎల్లో వచ్చి మనకు దోమకు సంబంధించి అయితే అమర్చుకోవడం జరుగుతుంది. సో 3 రకాల అట్టల్ని మనం అమర్చుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. చాలా వరకు ఈ రసాయన కెమికల్స్ని తగ్గించడానికి జిగురు అట్టాలు అనేది కూడా చాలా ఉపయోగపడతాయి. పెట్టుబడి అనేది కూడా కొద్ది వరకు తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇవి మనం ఒక వారం రోజుల తర్వాత చూసుకుంటే నిండుగా మనకి ఎక్కడ ప్లేస్ లేనట్టుగా అంతగా మనకు ఉధృత ఉంటే అంతగా నిండిపోయే విధంగా అయితే ఈ త్రిప్స్ అయితే అంటుకుపోవడం జరుగుతుంది.